సరిగా ఘోష్ నివేదిక వచ్చింది సార్ కాళేశ్వరం ప్రాజెక్టు విషయమై. అయితే దీన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత రాజకీయ పక్షాల అభిప్రాయాలను కూడా స్వీకరించి ఆ తర్వాతే భవిష్యత్తు కార్యాచరణ ఉంటుంది. కమిటీ ఏదైతే చెప్పిందో దాన్ని తప్పకుండా పాటిస్తాం అంటూ ప్రభుత్వం అంటోంది సార్. అసలు ఈ కమిషన్ నివేదికలో ఏముంది సార్?
ఈ కమిషన్ నివేదిక చాలా ఆరు వందల పేజీల నివేదిక. వాస్తవంగా బయటకు రిలీజ్ చేసింది, దాని ఎక్సర్ట్స్ రిలీజ్ చేశారు. నేను కూడా ఆ ఎక్సర్ట్ చదివాను, దాని ఎగ్జిక్యూటివ్ సమ్మరీ చదివాను. సో ఈ నివేదిక మొదటి నుంచి చివరి వరకు కమిషన్ తప్పు పట్టింది. మామూలుగా తప్పు పట్టలే. మీకు ఎక్కడి నుంచి తప్పు పట్టింది అంటే డే వన్ అంటే డిజైన్ అండ్ కాన్సెప్చువలైజేషన్లోనే లోపం ఉంది. ఆ తర్వాత ప్లానింగ్లో లోపం ఉంది, కన్స్ట్రక్షన్లో లోపాలు ఉన్నాయి, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్లో లోపం ఉన్నది, serious procedural and financial irregularities జరిగాయి. సో ఈ ఇర్రెగ్యులారిటీస్ జరగటానికి కారణం చీఫ్ మినిస్టర్ స్థాయిలో అప్పటి ముఖ్యమంత్రి kcr ప్రత్యక్ష జోక్యము, మైన్యూట్గా ఇన్వాల్వ్ కావడము, కాంట్రాక్టర్లు భారీగా లబ్ధి పొందారు, రాష్ట్ర ఖజానాకి ఇది భారీగా ప్రభావం పడింది, ప్రజల సొమ్ము కాంట్రాక్టర్లకు దారి పట్టింది, ఈ ప్రాజెక్ట్లో ఉన్న ఇన్ని లోపాల వల్ల దాని సేఫ్టీ కాంప్రమైజ్ అయింది అని అడుగడుగున దీన్ని తప్పు పట్టింది. ఈవెన్ పూర్తి కాకముందే కంప్లీషన్ సర్టిఫికెట్ ఇచ్చారు అని ప్రధానంగా తప్పు పట్టింది ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి kcrను. kcr మైన్యూట్గా ఇన్వాల్వ్ కావడం వల్ల, అంటే ప్రతి స్టేజ్లోనూ క్యాబినెట్ అనుమతి లేకుండా, ప్రభుత్వ అనుమతి లేకుండా బిజినెస్ రూల్స్ను కూడా ఉల్లంఘించి kcr మైన్యూట్గా ఇన్వాల్వ్ కావడమే ఈ ప్రాజెక్టు పరిస్థితికి బోత్ కాస్ట్ పెరగటానికి, సేఫ్టీ కాంప్రమైజ్ కావటానికి కూడా కాజ్ అండ్ రిజల్ట్ అన్నది, కారణము కార్య ఫలితం, ఈ రెండింటికి kcrఏ బాధ్యుడు అని. అందువల్ల ఈ నివేదికలో ఉన్నదే చెప్తున్నాను నేను. మీరు అడిగిన ప్రశ్న కాళేశ్వరం నివేదికలో ఏముంది అన్న ప్రశ్నకు ఏముందో చెప్తున్నాను. ఇది నిజమా కాదా అనే దానికి నేను ఎక్స్పర్ట్ కాదు. Dam safety, technicalities, conceptual designs ఇవన్నీ ఇది very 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 technical subject. అందువల్ల ఈ కమిషన్ నివేదికల నివేదికలో ఉన్న మంచి చెడుల గురించి కాదు నేను మాట్లాడేది. కమిషన్ నివేదికలో ఏముందో అదే చెప్తున్నాను. ఇందులో K C R the cause and result అన్నారు. సో అలాగే హరీష్ రావు పైన ఆరోపణలు చేశారు, అంటే ఎక్స్పర్ట్ కమిటీ నివేదికను కావాలని తొక్కుపెట్టారని. ఈటల రాజేందర్ అప్పటి ఆర్థిక మంత్రి, ఇప్పుడు bjpలో నాయకుడైన ఈటల రాజేందర్ ఫైనాన్స్ మినిస్టర్గా తెలంగాణ కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర ఆర్థిక ప్రయోజనాల్ని, ఆ ఎకనామిక్ బెని ఇంట్రెస్ట్లను కాపాడడంలో కమిట్మెంట్ చూపలేదు, ఇంటెగ్రిటీ చూపలేదు. Lack of commitment and integrity in protecting the financial and economic interest of the newly formed state అని ఈటల రాజేందర్ను తీవ్రంగా తప్పుపట్టింది ఈ నివేదిక. ఇందులో ఇక మొదటి నుంచి వస్తే, అంతకుముందు కాంగ్ congress గత ప్రభుత్వంలో ప్రాణహిత చేవెళ్ళ అన్న ప్రాజెక్టు రీడిజైన్ చేసి కాళేశ్వరం ప్రాజెక్టుగా మారింది. ఈ రీడిజైన్లో భాగంగా ప్రాజెక్టు సైట్ను తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చారు. మేడిగడ్డ మార్చడాన్ని కమిషన్ తప్పుపట్టింది. అన్నారం సుందిల్లా బ్యారేజ్ల షిఫ్టింగ్ కూడా తప్పుపట్టింది. సో తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు ఎందుకు మార్చారు అంటే, అప్పుడు తుమ్మిడిహట్టి వద్ద చాలినన్ని నీళ్లు లేవు, ఆ మేడిగడ్డ వద్ద మాత్రమే చాలినన్ని నీళ్లు లభిస్తాయి. అంటే నీటి లభ్యత కారణంగా మేము ఈ ప్రాజెక్ట్ సైట్ మార్చాము అని అప్పటి ప్రభుత్వం పదే పదే అసెంబ్లీకి చెప్పింది. దాన్ని పీసీ ఘోష్ కమిషన్ తప్పుపట్టింది. దీనికి ఏ ఆధారము లేదు ఈ వ్యాఖ్యకు, ముఖ్యమంత్రి వ్యక్తిగత నిర్ణయం ఇది అని చెప్తూ, ఈవెన్ మీకు తెల అప్పటి kcr ప్రభుత్వమే రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్లతో కూడిన ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేశారు. అప్పటి ముఖ్యమంత్రి అసెంబ్లీలో కూడా చెప్పారు ఇలాంటి ఎక్స్పర్ట్ కమిటీ వేశారని. కానీ ఆ ఎక్స్పర్ట్ కమిటీ కూడా మేడిగడ్డ వద్ద బ్యారేజ్ కడితే టైం పెరుగుతుంది, కాస్ట్ పెరుగుతుంది, అది క్షేమదాయకము కాదు, దానికన్నా వేమనపల్లి వద్ద ప్రాణహితపై కడితే ఇది ఉపయోగం అని సజెస్ట్ చేసింది అని. ఆ వేమనపల్లి అప్పటి పాత గత ప్రభుత్వము ప్రతిపాదించిన తుమ్మిడిహట్టికి సమీపంలో ఉంది. సో గత ప్రభుత్వమేమో congress ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో తుమ్మిడిహట్టి వద్ద కట్టాలి అని ప్రతిపాదించింది. kcr ప్రభుత్వమేమో, ముఖ్యంగా kcr ఏమో మేడిగడ్డ వద్ద కట్టాలన్నారు. కేసీఆరే నియమించిన ఇంజనీర్ల బృంద కమిటీ ఏమో ఈ మేడిగడ్డ వద్ద కట్టడం శ్రేయస్కరం కాదు, వేమనపల్లి వద్ద కట్టాలి అన్నారు. ఈ గత ప్రభుత్వం ప్రతిపాదించిన తుమ్మిడిహట్టిని రిజెక్ట్ చేసి, తానే నియమించిన ఎక్స్పర్ట్ కమిటీ సూచించిన వేమనపల్లి సైట్ను రిజెక్ట్ చేసి, కేవలం తన సొంత నిర్ణయంగా మేడిగడ్డ దగ్గర కట్టడం వల్ల కాస్ట్ పెరిగింది, టైం పెరిగింది, భారము పెరిగింది, ఇవాళ ప్రాజెక్ట్ సేఫ్టీ కాంప్రమైజ్ అయింది అనటానికి కారణము అది అని మొదటి పాయింట్ చెప్పింది. అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇది? వెరీ కాన్సెప్చువలైజేషన్ ఆఫ్ కాళేశ్వరం ప్రాజెక్ట్ని తప్పుపట్టింది. అంటే ప్రాజెక్ట్ నిర్మాణము, కన్స్ట్రక్షన్, డిజైన్ కాదు, వెరీ కాన్సెప్చువలైజేషన్ అంటే మొదలు ఎక్కడ కట్ స్టార్ట్ కావాలి అని. అందువల్ల తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చడానికి ఏ రకమైన జస్టిఫికేషను లేదు, ఇది కేవలం kcr సొంత నిర్ణయము అని ఈ కమిషన్ నివేదిక పేర్కొంది. దాంతోపాటు అన్నారం సుందిల్లా బ్యారేజ్ల సైట్ కూడా మార్చారు. ప్లేస్ మార్చడం వల్ల కాంట్రాక్టర్లకు అదనంగా చెల్లించారు. కానీ ఆ మార్చడం కూడా సరైంది కాదు. ఆ మార్చే కొత్త సైట్ యొక్క జియో ఫిజికల్ స్టడీ జరగలేదు. అంటే ఇక్కడ కట్టడం కరెక్టా సేఫా అని జియో ఫిజికల్ స్టడీ జరగాలి. అంటే ఆడ సాయిల్ ఎలా ఉంది అని. అలాంటి జియో ఫిజికల్ స్టడీస్ కూడా జరగలేదు అన్నారం సుందిల్లా బ్యారేజీల విషయంలో అని పేర్కొంది. తర్వాత మీరు ఇది ఎందుకు డ్యామేజ్ అయింది, ఇందులో ఎక్కువ ఖర్చు అయింది, కాంట్రాక్టర్ లాభం పొందారు ఒక డైమెన్షన్ అయితే, డ్యామ్ సేఫ్టీ ఇంకో కండిషన్. అన్నారం సుందిల్లా అనేవి బ్యారేజీలు. బ్యారేజీలు అనేది నీటిని నిలువ కొరకు వాడరు, నీటిని డైవర్షన్ కొరకు వాడతారు. అంటే barrage is like a wall, it is not a reservoir. మీరు వాటర్ ట్యాంక్ కట్టడం ఓ ప్రాజెక్ట్ రిజర్వాయర్ కాదు. Barrage is simply like a wall, it will stop the flow of water to enable diversion. కానీ పబ్లిసిటీ కొరకు గోదావరి జలకళను చూపెట్టడం కొరకు kcr సొంత నిర్ణయంలో భాగంగా బ్యారేజీల వద్ద భారీగా ఎక్కువసేపు ఎక్కువ కాలం నీటి నిల్వ చేశారు. అవే ఆ బ్యారేజ్ల స్ట్రక్చర్స్ సేఫ్టీని కాంప్రమైజ్ చేసింది అన్నది కమిషన్ నివేదిక సీరియస్ ఆరోపణ. అంటే బ్యారేజీలు నిర్మించిందేమో వాటర్ స్టోర్ చేయడానికి కాదు, అవి డైవర్ట్ చేయడానికి, కానీ వాటర్ని అక్కడ స్టోర్ చేశారు. ఫలితంగా ప్రాజెక్ట్ బ్యారేజీలు ఇంటెండెడ్ పర్పస్ కాకుండా దానిపైన అదనపు లోడు పడడం వల్ల అన్నారం సుందిల్ల వద్ద కూడా ఈ బ్యారేజీల సేఫ్టీ కాంప్రమైజ్ అయింది అన్నది కమిషన్ నివేదిక మరో ముఖ్యమైన ఫైండింగ్. దీంతో పాటు మీకు ఈ డిజైన్ లోపాలు, ప్లానింగ్ లోపాలతో పాటు కాంట్రాక్టర్లకు ప్రాజెక్టు పనులు పూర్తి కాకముందే అయిపోయినట్టు సర్టిఫికెట్లు ఇచ్చారు, సబ్స్టాన్షియల్ కంప్లీషన్ అని చెప్పి సర్టిఫికెట్లు ఇచ్చారు, దాని ఎస్టిమేట్స్ను గణనీయంగా పెంచారు, చిన్న చిన్న మార్పులు చేసి కూడా భారీగా ఎస్టిమేట్స్ పెంచారు. అలా పెంచడం ద్వారా కాంట్రాక్టర్లు లాభపడ్డారు. బిజినెస్ రూల్స్ ఫాలో కాకపోయినా అధికారులు పట్టించుకోలేదు. ప్రభుత్వం క్యాబినెట్ నిర్ణయం లేకుండా ముఖ్యమంత్రి సొంత నిర్ణయాలతో పనులు జరిగాయి. అడుగడుగునా ముఖ్యమంత్రి మైన్యూట్గా ఇన్వాల్వ్ అవుతూ తన సొంత నిర్ణయాలను, తన స్వీయ మానసిక దృక్పథం, తన ఇష్టం వచ్చిన అభిప్రాయాల్ని ప్రాజెక్ట్ అథారిటీ పైన రుద్దారు. ప్రాజెక్ట్ అధికా అథారిటీకి ప్లస్ కాంట్రాక్టర్ల మధ్య కొల్యూషన్ ఉంది. ఇలాంటి ఆరోపణలు చాలా సీరియస్ ఆరోపణలు చేసింది. అంటే దీనివల్ల పెద్ద ఎత్తున తెలంగాణ ఖజానా పైన ప్రభావం పడ్డది. డ్యామ్ ఒక గొప్ప లక్ష్యాలతో మొదలు పెడితే అది కొలోసల్ వేస్ట్ ఆఫ్ మనీగా, అంటే భారీ ఎత్తున వృధా అవటానికి కారణం కర్త కర్మ క్రియ kcr అని వ్యాఖ్యానించింది. అందువల్ల ఈ కమిషన్ నివేదిక అది very serious political and legal ramifications. ఎందుకంటే ఈవెన్ ఐఏఎస్ అధికారులను, ఇంజనీర్లను కూడా తప్పుపట్టింది. అదే కాకుండా ఇంజనీర్లు పైన ఇవాళ ఏసీబీ దాడులు జరుగుతుంటే వాళ్ళ నోన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్కు వాళ్ళకున్న ఆదాయ వనరులను మించి వందల కోట్ల ఆస్తులు ఉన్నట్లు ఏసీబీ దాడుల్లో బయటపడుతోంది. అందువల్ల ఇది తెలంగాణ రాజకీయాల పైన గణనీయమైన ప్రభావం చూపుతుంది. ఎందుకంటే ఇది జ్యుడిషియల్ కమిషన్ నివేదిక. ఈ నివేదికలో శశభిష లేకుండా clear and complete indictment of K C R government, ముఖ్యంగా kcr, ఈవెన్ క్యాబినెట్ ఆమోదాలు లేకుండా మా kcr సొంత నిర్ణయాల వల్లనే ఈ పరిస్థితి ఏర్పడింది అనేది ఈ కమిషన్ నివేదిక సారాంశం.